రోజు కష్టపడి పండించిన పంటను ఎవడో దొంగ నా కొడుకు రాత్రిపూట వచ్చి ఎత్తుకొని వెళ్తున్నాడు. ఈరోజు రాత్రి పంట దగ్గర పడుకొని చూస్తాను.
అబ్బా, రోజు దొంగతనం చేస్తున్నాను, నన్ను ఎవ్వడు పట్టుకుంటలేడు. రోజు ఇలాగే తీసుకొని మార్కెట్లో అమ్ముకుంటాను, డబ్బులు బాగా సంపాదిస్తాను.
ఈరోజు రాత్రి ఆ దొంగను ఎలాగైనా పట్టుకుంటాను. ఈరోజు ఇక్కడే పడుకుంటాను, చూస్తాను ఎవడు వచ్చి దొంగతనం చేస్తాడో. ఈరోజు వానికి ఉంటుంది, ఊరి ప్రజలందరికీ తెలియజేస్తాను దొంగని పట్టుకొని.
అయ్య బాబోయ్, ఎవడో అక్కడ ఉన్నట్టున్నాడే, ఈరోజు దొరికిపోతానో ఏమో. అయ్యో, ఇక్కడే వస్తున్నాడు, పట్టుకుంటాడో ఏమో, పారిపోతాను. అయ్య బాబోయ్.
నీ అబ్బా దొంగ నా కొడక, ఈరోజు దొరికావు. రోజు నా పొలంలో నేను పండించిన పంట మొత్తం తీసుకొని వెళ్ళి అమ్ముకుంటున్నావా? నిన్ను ఈరోజు ఊరు పెద్దల దగ్గర నిలబెడతాను. నీ కథ ఉంటుంది ఈరోజు.
అయ్యో అన్న, వదిలిపెట్టన్నా, నన్ను క్షమించు, ఇంకొకసారి దొంగతనం చెయ్యను, ఇదొక్కసారి క్షమించండి, జీవితంలో తప్పు చేయను, వదిలేయండి వదిలేయండి ప్లీజ్.
అరే నీ అబ్బా, ఇన్ని రోజులు దొంగతనం చేసినది మొత్తం ఆ రైతుకు తిరిగి ఇవ్వు, లేకపోతే నీ గుద్ద పగలగొడతాం, అర్థమైందా?
నీ అబ్బా బాడక, మా పొలంలో గిట్ల దొంగతనాలు నువ్వే చేశావు కదరా, నీ అబ్బా నీకుందిరా ఈరోజు. అయ్యా, ఇంకోసారి దొంగతనం చెయ్యనయ్యా, మొత్తం తిరిగి అతను ఎంత లాస్ అయ్యాడో అంత రిటర్న్ ఇచ్చేస్తానయ్యా.
అమ్మయ్యా, దొంగ ఎవడో దొరికిపోయిండు. ఇక నా పంటను ఎవడు దొంగతనం చేయలేడు. హ్యాపీగా పంట పొలం చేసుకొని బ్రతుకుతాను. Thank you.